ఓకే, హలో ఎవ్రీవన్. ఇప్పుడు ఈ వీడియోలో మనం స్నోఫ్లేక్ స్టేజింగ్లో ఇంటర్నల్ స్టేజింగ్ అంటే ఏంటో చూద్దాం. ఇంటర్నల్ స్టేజింగ్ అంటే మనం డేటాను స్టోర్ చేయడానికి ఒక టెంపరీ స్టోరేజ్ని స్నోఫ్లేక్ ఒక క్లౌడ్ స్టోరేజ్లో క్రియేట్ చేస్తాం. లైక్ స్నోఫ్లేక్లోకి డేటా ఎక్కించేటప్పుడు అది స్నోఫ్లేక్ టేబుల్లోకి ఎక్కడానికన్నా ముందు మనం స్నోఫ్లేక్ క్లౌడ్ స్టోరేజ్లో ఒక టెంపరీ స్టోరేజ్ క్రియేట్ చేసి దాంట్లోకి ఎక్కిస్తాం. దాన్ని ఇంటర్నల్ స్టేజింగ్ అంటారు. ఓకే, ఇంటర్నల్ స్టేజింగ్ మీకు నేమ్లోనే తెలుస్తుంది. అంటే స్నోఫ్లేక్ లోపలే ఒక టెంపరీ స్టోరేజ్ క్రియేట్ చేసి దాంట్లో డేటా లోడ్ చేయడం. సో ఈ ఇంటర్నల్ స్టేజింగ్లో వచ్చేసి మనకి 3 టైప్స్ ఉన్నాయి. ఫస్ట్ది టేబుల్ స్టేజింగ్, సెకండ్ది యూజర్ స్టేజింగ్, థర్డ్ది నేమ్ స్టేజింగ్. సో ఈ table stage, user stage, name stage అనేవి ఏంటి అనేవి మనం నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. Okay, thank you.